వేల రూపాయలు, ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు. మరి ఈ యొక్క రైతు సంబరాలకు సహకరించిన దాతలందరూ కూడా, ఈ యొక్క రైతు సంబరాలకు సహకరించిన దాతలందరూ కూడా రైతు సంబరాల తరపున ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా దాస గౌరవ పెద్దలు, రాకుండా వాస్తవ్యులు, ఒంగోలు జాతి పశు పోషకులు, పశు ప్రేమికుడు, గౌరవనీయులు పెద్దలు మహేశ్వరుడు గారు కూడా రైతు సంబరాల తరపున వారికి కూడా స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. గౌరవ పెద్దలు కూడా నా ఇక్కడ అలంకరించవలసిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
అయినటువంటి వడ్డెమాను సుధాకర్ రెడ్డి గారిని ఆ యొక్క శాలువాతో సన్మానించి ఆ యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేయాల్సిన గౌరవనీయులు గౌరవ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నిన్న గాని ఈ రోజు గాని ఆ యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవ అంతటి శేఖర్ గౌడ్ గారు, మేలుకొని భాస్కర్ గారు, రామచంద్రరావు గారు, అల్లాజు గారు, శ్రీను గారు, ఆ యొక్క ఐదు మంది కూడా వచ్చి ఈ యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాను ప్రతి ఒక్కరిని కూడా.
మల్లేష్ గారు కూడా రావాలా? దయచేసి ఎవరి పేరు ఆహ్వానించారో త్వరగా కోర్టులకు వచ్చి మీ ఘనమైన చేతులతో ఆ యొక్క చిరు సన్మానం వారి జ్ఞాపికను బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
అంతటి శేఖర్ గౌడ్ గారు, మేలుకోని భాస్కర్ గారు.